Welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి పహల్గామ్ భారతదేశంలో కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతంలో 27 మందిని పొట్టన పెట్టుకుంది పాకిస్తాన్కు సంబంధించిన టెర్రరిజం. ఆ టెర్రరిజానికి ఒక చెంపపెట్టులాగా, పాకిస్తాన్లో బలపడిన టెర్రరిజానికి చెంపపెట్టులాగా ప్రధాని మోదీ గారు సింధు నది జలాలను ఆపేసింది. అదేవిధంగా మరి అక్కడి నుండి భారతదేశానికి, భారతదేశం నుండి అక్కడికి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ డిపార్ట్మెంట్ను కూడా కట్టడి చేసిందని తెలిసింది. మరి ఇది ఒక విధంగా బాగానే ఉంటుంది. కానీ ఇవన్నీ చూసుకుంటే అంటే ఒక భారతదేశం గురించి మాత్రమే కాదు, గతంలో ఉక్రెయిన్, రష్యా, మళ్ళీ ఇప్పుడు భారతదేశము, పాకిస్తాను, ఇంకొక దేశం, ఇంకొక దేశం, ఇవన్నీ ఇప్పుడు పాకిస్తాన్కి ఒక దేశము, మన భారతదేశానికి ఒక దేశము సపోర్ట్ ఇస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉక్రెయిన్కి ఒక దేశం సపోర్ట్ ఇచ్చింది, రష్యాకు ఒక దేశం సపోర్ట్ ఇచ్చింది. ఇట్లా ఇవన్నీ ఎటు దారి తీస్తూ ఉన్నాయి? ఎటు దారి తీస్తూ ఉన్నాయి? మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అనే సంకేతాలను, మూడో ప్రపంచ యుద్ధ సంకేతాలను తలపించేలాగా ఉంది. మరి దీనిపైన విజ్ఞులు ఆలోచించాలి. మరి యుద్ధం వస్తే మంచిదా చెడా? ఒక విధంగా చెప్పాలంటే ఆర్థిక భారం చాలా పడే అవకాశం ఉంటుంది. ఒక యుద్ధం జరగాలంటే దానికి సంబంధించి చాలా ఆర్థిక వ్యయం జరుగుతూ ఉంటుంది. మరి ఈ యుద్ధం వల్ల మన దేశం పైన ఆర్థిక వ్యయం ఎలా ఉంటుందో రాబోయే కాలంలో మరి సాధారణ ప్రజల జీవితాలు మరి ఏమయ్యే అవకాశం ఉంది ఆలోచించండి. యుద్ధం అనివార్యమైనప్పుడు ఏమీ చేయలేం, కానీ యుద్ధం అనేది ఒక చివరి అంశంగా తీసుకోవాలి. భారతదేశానికి పాకిస్తాన్కు ముందు నుంచే ఇవి రెండు దాయాది దేశాలు కనుక అన్నదమ్ములకు ఎప్పుడు పడదు అన్నట్టు, అన్నదమ్ములకు ఎప్పుడు పడదన్నట్టు ఎప్పుడు చీటికి మాటికి గొడవ పడుతూనే ఉంటారు. క్రికెట్ అన్నా భారతదేశానికి పాకిస్తాన్కి క్రికెట్ కాంపిటీషన్ పడ్డా కూడా అంతే కాంపిటీషన్గా మన వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు మరి యుద్ధం జరగడానికి సన్నాహాలు జరుగుతున్న సందర్భం అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. మరి హాని జరగకుండా ఉండాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. ఎవరి ప్రాణాలకు హాని జరగకూడదు, ఆర్థిక నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకూడదు అని చెప్పేసి, ఇంకేమైనా ఈ యుద్ధాన్ని ఆపగలిగే ఇంకేమైనా ఆలోచనలుంటే పెద్దలు చేయాలని చెప్పి కోరుతూ మీ SSG news TV.